అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురుచూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు మీరు అందుకోబోతున్నారు. అయితే ఈ రోజు మీరు చెడు సహవాసానికి దూరంగా ఉంటే మేలు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అయితే ఆందోళనకరంగానే ఉంది. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసేటటువంటి సమయంలో ఉన్నటువంటి వారు ఈ రోజు వారి వెంట మందులను సేకరించుకొని వెళ్లాల్సి ఉంటుంది. బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. మెలకువగా ఉండటం అవసరం అవుతుంది. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రుణలాభం కూడా పొందగలుగుతారు. ఎలర్జీతో బాధపడే వారైతే జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్నకాలకైతే ఆటంకాలు కనిపిస్తున్నాయి. అనారోగ్య బాధలతో సతమతమవుతూ ఉన్నవారు ఇక స్థానచలన సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులతో కలిసి మాట్లాడేటప్పుడు తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. గృహలో మార్పులు కోరుకుంటారు. ఈ రోజు ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అందుతుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. అజీర్ణ బాధలు అధికమవుతాయి. కీళ్ళ నొప్పుల బాధ నుంచి రక్షించుకోవడం అవసరం. మనోవిచారాన్ని కలిగి ఉన్నటువంటి వారు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి దైవధ్యానం అవసరమవుతుంది. శారీరక అనారోగ్యంతో బాధపడుతున్న వారు జాగ్రత్త. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు అయితే ఎక్కువ అవుతాయి. ధన వ్యయం తప్పదు. రుణ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. వ్యవహారాలు ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. చేసే పనులు కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. ధర్మకార్యాలు చేయడంలో ఆసక్తి పెరుగుతుంది. దైవదర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందం పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. అనవసరమైన భయాందోళన దూరం చేసుకోవడం వల్ల ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల మార్పులు అయితే ఉంటాయి. ఈ రోజు ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అందుతుంది. విదేశీయాన ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభాలు ఏర్పడే అవకాశాలున్నాయి. అనారోగ్య బాధలు అయితే అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమించాలి. లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే ద్రాక్ష. ఇక నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనము చేయుట, పేదలకు అన్నదానము చేయుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.